గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. telanganaలో రేషన్ కార్డుదారులందరికీ ఒక శుభవార్తను telangana రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందించడం అనేది జరిగింది. ఏంటి ఆ శుభవార్త అన్న విషయాలను ఈరోజు మీకు తెలియజేస్తాను. నిన్న నల్గొండ జిల్లా జాన్పాడ్లో పౌర సరఫరాల శాఖ మంత్రి పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏప్రిల్ 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యాన్ని సరఫరా చేస్తామని వారు తెలియజేశారు. ఈ పథకాన్ని ఈ నెల 30వ తేదీన నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేశారు. ఇప్పటికే ఈ సన్న బియ్యాన్ని సరఫరా చేయడానికి <clears throat> మండల స్టాక్ పాయింట్లకు ఈ సన్న బియ్యం సరఫరా చేయడం షురు అయింది అని కూడా వారు తెలియజేశారు. అయితే ఇక్కడ రేషన్ కార్డుదారుల్లో ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున ఈ సన్న బియ్యాన్ని అందజేస్తామని వారు తెలియజేశారు. ఇప్పటికే రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యాన్ని అందించడం వల్ల ఆ దొడ్డు బియ్యాన్ని తినలేక ఇక్కడ ఆ బియ్యాన్ని మధ్య దళారులకు ఈ పేదలు అమ్ముకోవడం జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేశారు. అలా అమ్ముకోకుండా ఉండడానికే ఈ సన్న బియ్యాన్ని రేషన్ షాపుల ద్వారా సరఫరా చేస్తున్నాము అని చెప్పేసి వారు తెలియజేశారు. అయితే ప్రజలలో కొంతమందికి కొన్ని సందేహాలు అనేవి ఉన్నాయి. అయితే మంత్రి గారు తెలియజేసినట్టుగా రేషన్ కార్డుల్లో పేరున్నటువంటి వారికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున ఈ సన్న బియ్యాన్ని సరఫరా చేస్తామని తెలియజేశారు. ఒక రేషన్ కార్డులో 5గురి పేర్లుంటే 30 కిలోలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇద్దరి పేర్లు ఉంటే 12 కిలోల బియ్యం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది రేషన్ కార్డు హోల్డర్స్గా ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున ఇస్తారని వారు తెలియజేశారు. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అంత్యోదయ కార్డుదారులందరికీ ఇక్కడ ఎన్ని బియ్యాన్ని ఇస్తారు అని కొంతమందికి సందేహం అనేది ఉంటుంది. ఒక మహిళ నాతో డైరెక్ట్గా అడగడం అనేది కూడా జరిగింది. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అంత్యోదయ కార్డులకు గతంలో సభ్యులతో సంబంధం లేకుండా ఇక్కడ 35 కేజీల బియ్యాన్ని సరఫరా చేసేవారు. ఇప్పుడు సన్న బియ్యం కూడా ఇక్కడ సభ్యులతో సంబంధం లేకుండా ఆ కుటుంబంలో ఇద్దరు ఉన్నా కానీ ఐదుగురు ఉన్నా కానీ ఆ కార్డు మొత్తానికి కూడా 35 కిలోల సన్న బియ్యం సరఫరా చేయబడడం అనేది జరుగుతుంది. ఎలాంటి డౌట్ పెట్టుకోకండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ రేషన్ సన్న బియ్యానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.